భగవద్బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకము నుండి రోజు ఒక పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. వగగొను లోభమున్ విషుణ భావము సత్యము చిత్తశుద్ధియుండగు సుజనత్వమున్ సుమహితత్వము విద్యయు లోక నిందయుందగిలిన దుర్గుణంబు దురితంబు దపంబును తీర్థసేవ భృత్యగణము సొమ్ములున్ ధనచయంబును జావును వేర యున్నవే. ధనచయంబును జావును వేరయున్నవే. భావము: అత్యాశ ఒక్కటి ఉంటే చాలు, ఇక వేరే దుర్గుణము అక్కరలేదు. చాడీకోరుతనం ఉంటే నరకంలో పడవేయడానికి మరో పాపంతో పని లేదు. సత్యమొక్కటి ఉంటే వేరే తపస్సు అక్కరలేదు. చిత్తశుద్ధి ఉంటే తీర్థసేవ చేయవలసిన అవసరం లేదు. సౌజన్యం ఉంటే భృత్యగణంతో పని లేదు. గొప్పదనం ఉంటే అలంకారాల అవసరం లేదు. విద్య ఉంటే మరో ధనం అక్కరలేదు. లోక నింద ఉంటే ఇక చావుతో పని లేదు. మరొకసారి పద్యం చదువుకుందాము. వగగొను లోభమున్ విషుణ భావము సత్యము చిత్తశుద్ధియున్ చిత్తశుద్ధియుందగు సుజనత్వమున్ సుమహితత్వము విద్యయు లోక నిందయుందగిలిన దుర్గుణంబు దురితంబు దపంబును తీర్థసేవ భృత్యగణము సొమ్ములను ధనజయంబును జావును వేరయున్నవే. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.